Ini bintara uskara karya ఆధ్వర్యంలో బొమ్మ రఘురామ్ నేత జగదీష్ నాయకత్వంలో ఈ రోజు ఎల్పి నగర్ చౌరస్థాను ఉండాలన్న విగ్రహాన్ని ఆవిష్ కథలు రాష్ట్ర మంత్రి ఔరగలు ఎమ్మెల్సీ మా రమకి కామరెడ్డి గారు పేద రఘురాము నేత గారు జగదీష్ గారు రాము రాములు గారు యాదగిరి వెంకన్న అతనే పత్రి జ్ఞానేశ్వర్ దశరథ్ వేయు మా అన్న లక్ష్మణ్ లక్ష్మీవస గారు రేగుదాజ్ గారు సుదర్శన గారు గౌరవ కర్పడల్లు నాయకులకు అందరికీ ఏదైనా నమస్కారం ఒక మహోన్నత విగ్రహాలు ఇక్కడ ఆవిష్కరించుకున్నాం మనం మొట్టమొదటిగా అరుణ లక్ష్మణ్ గాంధీజీ చేయడానికి కలిసి వర్గంలో పాల్గొన్న మహానీయులు ఆ తదుపరి నలభై ఏడు నలభై తొమ్మిది మధ్య కాలంలో ఆనాటి నిజాం నియంత్రణ వ్యతిరేకంగా కేరళ పౌరంలో తుపాకు పట్టణ మహనీయులు కొండలక్ష్మి బాపూజీ గారు వారు అనేక మార్లు ఎమ్మెల్యేగా డిప్యూటీ స్పీకర్ మందిగా పనిచేసినారు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం జరిగిన ఉద్యమంలో ఆనాడు అసలు రాజుకి అమరిక సాక్షిగా తెలంగాణ వచ్చేంత వరకు ఏ పని పని అధిష్టిద్దామని చెప్పి చెప్పడం చేసి జీవితాంతం తెలంగాణ కోసం పోరాడిన మానవుడు కొండ లక్ష్మణ్ బాపూజీ గారు మేము చిన్నప్పుడు పెంచిన కాలంలో వారు చేయగల సాధకు మధ్యన ఉన్నప్పుడు మా ఊరికి వచ్చేవారు చిన్న పిల్లవాళ్ళు అంటే ఆనాడే ఈ జాతి కోసం

దీక్ష చేసిన సందర్భం ఇక్కడ గుర్తు ఆయన ఇవాళ ఒక విశ్వదాయం ఏర్పడింది సంతోషం ఈ మహాయుక్ ఆయన ఆశలను ఆయన చూస్తూ రావే కాళ్లకు హరించడానికి మనమంతా తలుపు సమాజానికి సాయం చేసే సేవ చేసే దానికోసం తప్పకుండా కూడా జైలు అని కాకుండా